శ్రీరామ్. అయోధ్య నుంచి ఈరోజు మా కురుగుంట గ్రామ పంచాయతీకి ఆయన రాముల వారి ఆశీస్సులు మా కురుగుంట గ్రామ ప్రజల మీద ఉండాలని, వారు మా హిందూ సంప్రదాయం ప్రకారము మన ఒక ప్రతి తా విలేజ్కి, ప్రతి ఇంటికి, ప్రతి హిందూ బంధువు గవ గడపకి మన నా అత్యంతులు వెళ్ళాలనే కాన్సెప్ట్తో అక్కడ మన అయోధ్య పూజారులు వాళ్ళందరూ ఆశీర్వదించి ఇక్కడ మన ఊరికి పంపించేయడం జరిగింది. ఈరోజు మా కురుగుంట గ్రామ ప్రజ ప్రజలు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఆశయంగా, హ్యా హ్యాపీగా హ్యాపీనెస్గా వెళ్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు రాప్తాడు అసెంబ్లీ అనంతపురం రూరల్ మండలం కురును గ్రామంలో ఎంతో మహోత్సవ కార్యక్రమం కళాకారులు మన ఈ గ్రామ ప్రజలు పాల్గొని ఎంతో ఆనందంగా వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. మన దేశం నలుమూలలు అందేలా శ్రీరామ్ అక్షింతలు అందేలా కార్యక్రమం చేపట్టినందుకు చాలా ఇది గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి ఒక్క హిందూ పాల్గొనాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
సీతారాములు అంటే పూర్వీకుల నుంచి మా పెద్దల నుంచి చాలా గొప్పగా చెప్తారు. మాకు తెలిసినవి కొన్ని, తెలియక కొన్ని కొన్ని ఉన్నాయి. అలాగే మేము ఈ సీతారాములు అత్యంతలు అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నాయంటే మేము ఒక గొప్ప కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి ఆ సీతారాముల చెక్క భజన ఏదో ఎంతో సంతోషంగా ఈ గ్రామ పెద్ద పెద్ద అందరికీ ఒప్పేదాలా చేసుకొని మేము చేసి ఆ శ్రీరామచంద్రుడు చల్లగా అందరికీ కాపాడుకొని రావాలని కోరుకుంటున్నాం.
తర్వాత మన ఆంజనేయ స్వామి ట్రస్ట్ వాళ్ళు ఆధ్వర్యంలో, తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు మనకి సహకరించి మన అయోధ్య నుంచి వచ్చిన అత్యంతలు మన ప్రతి ఇంటికి చేరాలని ఒక ఆకాంక్ష ఉంది. తర్వాత అందరూ ట్రస్ట్ వాళ్ళు ముందు ఉండి సహకరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సెలవు.
జై శ్రీరామ్. గత నాలుగు వందల తొంభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత రామ జన్మభూమి తీర్థ విజయం సాధించి ఈరోజు ప్రపంచంలోనే ఉన్నతమైన రామాలయం నిర్మాణం జరుగుతుంది జరిగింది. దానికి జనవరి ఇరవై రెండు తేదీ శ్రీ మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభిస్తారు. ఇది ఎంతో శుభదినం హిందూ బంధువులందరూ కూడా. ఈ అక్షింతల కార్యక్రమం చందాలు ఇచ్చి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతోనే గతంలో ప్రతి ఇంటి నుంచి పది రూపాయల నుంచి వాళ్ళ సాయశక్తుల చందాలు వసూలు చేసి దాదాపు రామాలయ నిర్మాణంలో పాలుపంచుకున్న ప్రతి హిందూ బంధువులు కూడా అక్షింతలు చేరి వాళ్ళు కుటుంబం సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, ఆ శ్రీరాముని ఆశీస్సులు భారతదేశం మీద ప్రజల మీద ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్య తీర్థ ఈ శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ద్వారా అక్షింతలు రావడం జరిగింది. ఈ కురుగుంట గ్రామంలో ఘనంగా ఆహ్వానించడం, భవ్యమైన శ్రీరామ మందిరం నిర్మాణంలో మనము పాలు పంచుకోవాలంటూ ప్రతి గడపకి అక్షింతలు చేరాలని లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసినట్లయితే భారతదేశం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రామ మందిరాన్ని తిరిగి స్వా మన స్వాధీనం చేసుకొని ఈరోజు పునర్నిర్మాణం జరిగింది. ఆ యొక్క రాముని ఆశీస్సులు భారతదేశంలో ప్రతి గ్రామాన చేరాలని చెప్పేసి ఈరోజు అక్షంతల రూపంలో ఆ రాముడు ప్రతి గ్రామానికి వచ్చేసి ప్రజల అందరి ఇళ్ళల్లో, హిందూ అందరి ఇళ్ళల్లో అక్షంతలు చేరి అందరికీ ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి కురుగుంట గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులందరూ ఈ యొక్క అక్షంతలను వేడుకగా ఒక పండగ రూపంలో జరుపుకున్నటువంటి పరిస్థితిని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంతో సంతోషదగ్గ విషయం. అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కరించుకుంటున్నాం.
అనంతపూర్ రూరల్ మండలము కురుగుంట పంచాయతీ సర్వ సభ్యులందరూ కలిసి రామాలయంని ఏర్పరచుకొని ఆంజనేయ స్వామిని ఏర్పరిచినారు. దయచేసి కుళ్ళు కుతంత్రాలు అది ఇది అనుకోకుండా సర్వము అంతా ఉండి సర్వము నెరవేర్చాలని కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్.
అయోధ్య నుంచి అక్షింతలు ఈ కురుగుంట గ్రామానికి రావడము ఒక విశేషము. ఇక్కడ చిన్న కమిటీ ఏర్పడి ఇది ఒక పండగలా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.